హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఇదొక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ అమలుకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ ఫిట్మెంట్ వచ్చేసి ముప్పై శాతం ప్రకటన అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే పన్నెండవ పిఆర్సీకి సంబంధించి మనకి అతి త్వరలోనే అమలు కావాలని అయితే చెబుతున్నారండి. ఇక పన్నెండవ పిఆర్సీ కమిషనర్ రాజీనామా చేసిన నేపథ్యంలో కొత్త కమిషనర్ని అయితే ప్రభుత్వం నియమించాల్సి అయితే ఉందండి. అయితే వెంటనే ఆ యొక్క పన్నెండవ పిఆర్సీ అమలు చేయాలని అయితే ఉద్యోగులు సీఎంని అయితే కోరటం అయితే జరిగిందండి. ముఖ్యంగా దీనిపై ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ప్రభుత్వం కూడా అన్ని ఉద్యోగ సంఘాలతో చర్చించి త్వరలోనే ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. అయితే ఇక్కడ చూస్తూ ఉన్న పిఆర్సీ కమిషనర్ రాజీనామా చేసిన నేపథ్యంలో వెంటనే కొత్త పిఆర్సీకి సంబంధించి కమిషనర్ని నియమించడము, లేదంటే ఈ విధంగా ఏకంగా పిఆర్సీనే ప్రకటించడం అయితే చేయాలి అని చెప్పి ఉద్యోగులు అయితే సీఎంని అయితే కోరటం జరిగిందండి. ఇక గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకి కనీసం జీతాలు కూడా సకాలంలో అయితే రాలేదు. అటు పెన్షనర్లకు కూడా పెన్షన్ అయితే రాలేదండి. అయితే దీనికి సంబంధించి ఉద్యోగులకి కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు నెలలకు సంబంధించి కూడా ఒకటో తేదీనే జమ అయ్యాయని చెప్పి చంద్రబాబుకి అయితే కృతజ్ఞతలు అయితే తెలుపుకున్నారండి ఏపీ ఉద్యోగులు. అదేవిధంగా అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క పిఆర్సి అమలుకు సంబంధించి డేట్ అయితే దసరాకు అయితే చెప్తున్నారండి. దసరాకు సంబంధించి ఈ యొక్క పన్నెండవ పిఆర్సి ప్రకటన అయితే ముప్పై శాతం ఫిట్మెంట్ అయితే ఇవ్వాలి అని చెప్పి ఉద్యోగులు కోరిన నేపథ్యంలో ప్రభుత్వం అయితే సానుకూలంగా అయితే స్పందించింది. మొత్తానికైతే పన్నెండవ పిఆర్సీ యొక్క ఫిట్మెంట్ అయితే ముప్పై శాతం ఉండబోతున్నట్టు సమాచారం. డేట్ వచ్చేసి దసరా కానుకగా అయితే ఈ యొక్క పిఆర్సీని అమలు చేసే అవకాశాలు ఉన్నట్టు అంచనా అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.